Hello everyone, welcome back to my channel Suji Foods and Vlogs. మళ్ళీ ఒక హెల్దీ అండ్ టేస్టీ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే బీరకాయతో పప్పు అన్నమాట. బీరకాయ పప్పు ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునేలా కాకుండా నేను చూపిస్తున్న ఈ ప్రాసెస్లో అయితే ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ రెసిపీని అయితే మేము బీరకాయ తీగూర అని కూడా అంటాము. ముందుగా ఇలా కందిపప్పునైతే శుభ్రంగా వాష్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకున్నానండి నేను. ఇలా కందిపప్పు నానబెట్టుకోవటం వల్ల ఏంటంటే తొందరగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్లోకి అయితే ముందుగా నానబెట్టుకున్న కందిపప్పును యాడ్ చేసుకొని కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టి ఒక 4 to 5 whistles వచ్చే వరకు ఉడికించుకోవాలండి. మనకు కుక్కర్ విజిల్ చల్లారేలోపు మనము బీరకాయనైతే కట్ చేసుకుందాము. ముందుగా ఇలా ఒక బీరకాయనైతే తీసుకుంటున్నానండి నేను. ఈ బీరకాయనైతే మనము శుభ్రంగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని ఎక్కడ తడి లేకుండా తుడుచుకోవాలండి. తర్వాత ఇలా ఎడ్జెస్ని అయితే కట్ చేసుకొని ఇప్పుడు బీరకాయనున్న పైనున్న పొట్టునైతే మనము క్లీన్గా పొట్టు తీసేసుకోవాలి. చాలామంది బీరకాయ పొట్టునైతే పడేస్తారు కదండి. బీరకాయ పొట్టులో మనకు హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయండి. సో వేస్ట్గా పడేయకుండా బీరకాయ పొట్టుతో అయితే మనము పచ్చడి చేసుకోవచ్చండి. యాక్చువల్లీ చెప్పాలంటే మనకు బీరకాయలో ఉండే కన్నా కూడా పొట్టులోనే హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయండి. అందుకే వేస్ట్ చేయకుండా పచ్చడి చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ బీరకాయ పొట్టుతో పచ్చడి అయితే షార్ట్ అప్లోడ్ చేశానండి. ఒకసారి ఛానల్లో విజిట్ చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, చాలా టేస్ట్గా ఉంటుంది మనకు బీరకాయ పొట్టు పచ్చడి అయితే. బీరకాయ పొట్టు పచ్చడి చాలా వెరైటీస్గా చేస్తారండి. నేనైతే చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే చేశాను. ఇలా బీరకాయ పొట్టునైతే కంప్లీట్గా పీల్ ఆఫ్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకోవాలి. మనకు బీరకాయ పొట్టు పచ్చడి అయితే వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి. అలానే పెరుగన్నంలోకి సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే విజిట్ చేసి ట్రై చేయండి. ఇప్పుడు మనము ఈ బీరకాయ పొట్టునైతే పక్కన పెట్టుకున్నాం కదండి. ముందుగా పీల్ ఆఫ్ చేసుకున్న బీరకాయ మొత్తాన్ని మనము చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. బీరకాయలు ఇలా మీడియం సైజులో కట్ చేసుకోండి, అప్పుడే టేస్ట్ అయితే బాగుంటుందండి. బీరకాయతో చాలా వెరైటీస్ చేస్తారు కదండి, బీరకాయ ఫ్రై, బీరకాయ పచ్చడి, పప్పు అలా. బట్ ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి. మనకు ఒంట్లో ఉన్న వేడిని కూడా చాలా బాగా తగ్గిస్తుందన్నమాట బీరకాయతో ఇలా పప్పు చేసి పెట్టారు అంటే. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. ఇలా బీరకాయ మొత్తాన్ని ముక్కలుగా కట్ చేసుకోవాలండి.
బీరకాయతో కూడా పచ్చడి చేస్తారండి, బట్ ఇలా పొట్టుతో చేసుకుంటే ఆ టేస్టే అసలు చాలా బాగుంటుందండి. మనము చెప్పే వరకు తెలియదన్నమాట అవి బీరకాయతో పొట్టుతో చేశారు అనేది అయితే. ఇలా మీడియం సైజులో కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనము కుక్కర్ విజిల్ కూడా చల్లారిపోయి ఉంటుందండి. కుక్కర్ మూత తీసి చూపిస్తున్నాను చూడండి. చూసారా ఎంత సాఫ్ట్గా ఉడికిపోయిందో పప్పు అయితే. పప్పు ఇలా నానబెట్టుకొని చేసుకోవటం వల్ల ఏంటంటే తొందరగా ఉడికిపోతుందండి. వాటర్ కూడా కరెక్ట్గా యాడ్ చేశారంటే ఎక్స్ట్రా వాటర్ ఏమీ లేకుండా ఇలా పప్పు చక్కగా ఉడికిపోతుందండి. ఎక్కువ వాటర్ యాడ్ చేశారంటే కుక్కర్ విజిల్ వచ్చేటప్పటికి బయట వచ్చేస్తుంది కదా, ఇలా కరెక్ట్గా యాడ్ చేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు ఈ పప్పునైతే బాగా మ్యాష్ చేసుకోవాలి. ఒక గరిటెతోనే చేసుకునేసాను నేనైతే. ఇందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకొని పప్పు బీరకాయ ముక్కలంతా ఒకసారి కలిసేట్టుగా బాగా కలుపుకోవాలి. ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో కలర్ కోసం కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకుంటున్నానండి. పసుపు యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టి ఒక 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. మనకు బీరకాయ ముక్కలు అయితే చాలా ఫాస్ట్గానే ఉడికిపోతుందండి, అందుకనే 2 విజిల్స్ ఉడికితే సరిపోతుంది. చాలా సాఫ్ట్గా ఉడికిపోయింది చూడండి. బీరకాయ ముక్కలు ఇలా సాఫ్ట్గా ఉడికిపోయిందంటే తినటానికి కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకొని మనము పోపు ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ మీద ఇలా ఒక చిన్న కడాయి పెట్టుకొని ఇందులో ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ యాడ్ చేసుకొని ఇందులో ఒక పావు టీ స్పూన్ దాకా ఆవాలు, అలానే క్రష్ చేసుకున్న వెల్లుల్లి ఒక 4 నుంచి 5 యాడ్ చేసుకోవాలి. అలానే కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకుంటున్నాను. ఇందులో కారంకైతే మనము ఎండుమిర్చి వాడుతున్నామండి. పచ్చిమిరపకాయలు, కారం పొడి ఏవి యాడ్ చేయమండి. కారం కోసం అయితే ఇలా ఒక 3 నుంచి 4 ఎండుమిరపకాయలను అయితే తుంచుకొని యాడ్ చేసుకున్నాను. అలానే మజ్జిగ మిరపకాయలు ఉన్నాయి కదండి, చల్ల మిరపకాయలు, అవి కూడా ఒక 2 ఇలా కట్ చేసుకొని యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇందులో ఈ చల్ల మిరపకాయలు యాడ్ చేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీ దగ్గర లేకుంటే ఎండు మిరపకాయలు కూడా యాడ్ చేసుకొని చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ పోపు అంతా బాగా ఫ్రై చేసుకొని ముందుగా ఉడికించుకున్న పప్పు బీరకాయలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. మీరు వెల్లుల్లి ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే ఇందులో క్రష్ చేసుకున్న వెల్లుల్లి కాకుండా పొట్టు తీసిన వెల్లుల్లి అయితే ఎక్కువ కూడా యాడ్ చేసుకొని యూస్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుందండి టేస్ట్. ఇప్పుడు ఇందులో పాలు యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ ఎక్కువ పాలే యాడ్ చేస్తున్నానండి. ఒక గ్లాస్ పాలు అయితే యాడ్ చేసుకోవాలి. ఈ పాలు యాడ్ చేయటం వల్ల ఏంటంటే మన పప్పుకైతే కమ్మని ఫ్లేవర్ ఇస్తుందండి.
ఒంట్లో ఉన్న వేడిని మొత్తాన్ని తగ్గించి బాగా కూల్ అవుతుందండి మన బాడీ అయితే. సమ్మర్ సీజన్లో the best recipe అని చెప్పొచ్చు. ఇలా పాలు యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత రుచికి సరిపడిన సాల్ట్ కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత సింపుల్ ప్రాసెస్ అని. పప్పు ఉడికించుకుంటే చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. ఇప్పుడు వీటిని స్టవ్ మీద పెట్టి ఒక పొంగు వచ్చే వరకు ఉడికించుకోవాలండి. ఎందుకంటే ఆల్రెడీ మనకు పప్పు బీరకాయ అంతా ఉడికిపోయింది కాబట్టి పాలు యాడ్ చేసాం కదా, అందుకోసమని ఒక 2 to 3 minutes ఇలా ఉడికించుకుంటే సరిపోతుందండి. మనకు పప్పు ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందండి. ఇవి చల్లారిన తర్వాత కొంచెం చిక్కబడుతుంది. చూసారా ఇలా ఉడుకుతోంది కదా. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవటమేనండి. చూసారు కదండి బీరకాయ పప్పు అయితే ఎంత సింపుల్గా ఎంత టేస్టీగా ఉంటుందంటే హెల్త్కి కూడా చాలా మంచిదండి. అలానే ఒంట్లో ఉన్న వేడిని కూడా తగ్గిస్తుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ సమ్మర్ సీజన్లో అయితే. ఈ పప్పులో అయితే మనము టమాటో, ఆనియన్స్, కారం అలా ఏమీ యూజ్ చేయమండి. ఇలా పాలు యాడ్ చేసుకొని చేసుకోవటమే అన్నమాట. చాలా కమ్మగా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఏదైనా పచ్చడితో నంచుకుంటే చాలా బాగుంటుందండి. అందుకనే నేను ఎప్పుడు బీరకాయ తీగుర చేసినాను కూడా ఈ బీరకాయ పొట్టునైతే వేస్ట్ చేయకుండా పచ్చడి చేసుకొని ఈ బీరకాయ తీగురలోకి అయితే బీరకాయ పొట్టు పచ్చడి కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి టేస్ట్. సో తప్పకుండా ఈ ట్రెడిషనల్ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఈ సమ్మర్లో అయితే తీసుకోండి, చాలా మంచిదండి. మన బాడీకి అయితే బాగా కూల్ చేస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేసుకొని మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ట్రెడిషనల్ రెసిపీస్ అయితే చాలా ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే విజిట్ చేయండి. Thanks for watching. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తానండి.